హాయ్ అండి, welcome to Lohi vlogs. మరోసారి మీ ముందు మరో వీడియోతో రాబోతున్నానండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. లాస్ట్ 2 ఇయర్స్గా దీపావళి అంటే మా ఛానల్లో ప్రత్యేకించి అందరికీ ఎస్పెషల్లీ మగవాళ్ళకి, బాయ్స్కి, పిల్లలకి ఇష్టమైనవి ఏంటంటే దీపావళి సామాన్లు. దీపావళి అంటేనే దీపావళి సామాన్లు కాల్చడానికి ఎంతోమంది ఆసక్తి చూపిస్తారు. నాకు కూడా చిన్నతనం నుంచి దీపావళి అంటే ఎంత ఎగ్జైట్గా చూసేవాడిని. మా ఫాదర్ ఎన్ని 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 రకాల క్రాకర్స్ తీసుకొచ్చేవారు. అప్పటికిప్పుడు రేట్లు బాగా పెరిగాయండి. సో చాలామంది ఏంటంటే బయట కొనుక్కుంటారు. నాకేంటంటే కొన్ని యాజ్ పాసిబుల్ ఇంట్లో తయారు చేసుకునేవి నేను ఇంట్లో తయారు చేసుకుంటానండి. అది నా స్పెషల్ ఇంట్రెస్ట్. మీలో కూడా చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో నాకేంటంటే బిఫోర్ లాస్ట్ ఇయర్లో నేను చిచ్చుబుడ్డలు తయారు చేసి పెట్టాను. అలాగే లాస్ట్ ఇయర్ ఏమో తారాజువులు, అలాగే శిశింద్రీలు కూడా మీకు నా యూట్యూబ్ ఛానల్లో తయారు చేసి అందుబాటులో ఉంచానండి. ఈ సంవత్సరం సరికొత్తగా ఎవరూ చేయనటువంటి గన్ బాంబ్స్ అండి. చూశారు కదా ఈ సైజ్. ఇంకా మనం పేపర్స్ చుట్టుకోవచ్చు, నేను జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను. వీటిని గన్ బాంబ్స్ అంటారు. ఇవి నేను మీకు తయారు చేసి చూపించి ఇంట్లోనే తక్కువ కాస్ట్లో మనం ఎక్కువ బాంబులు తయారు చేసుకోవచ్చండి. అది ఎలా తయారు చేసుకో మీకు చూపిద్దాం. బట్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దీపావళి సామాన్లు అనేవి చాలా డేంజరస్. పిల్లలకి అవాయిడ్ చేస్తేనే మంచిది. పిల్లలకి దూరం ఉంచి ఇవి పిల్లలు లేని టైంలోనే చేయండి. అది కూడా చాలా జాగ్రత్తగా సేఫ్టీ మెజర్స్ పాటిస్తూ చేయండి. Okay, let's go to the video. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్గా మనకు కావాల్సిందండి గన్ పౌడర్ అండి. అదే మనం లక్ష్మీ బొమ్మల్లో కానీ ఆటం బొమ్మల్లో కానీ ఈ వేట్లన్నా ఈ పౌడర్నే వాడతారండి. ఈ పౌడర్ వల్ల మనకు ఆ సౌండ్ అనేది వస్తుంది. చిచ్చుబుడ్డీల మందు వేరండి, శిశింద్రి మందు వేరు. అలాగే తారాజువ్వలకి శిశింద్రి మందు యూజ్ చేస్తాం. కాకపోతే బాంబులు తయారు చేసేటప్పుడు మట్టుగా గన్ పౌడర్ అంటామండి. మా సైడ్ గన్ పౌడర్ అంటాం. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్ నాకు తెలియచేయండి. ఇది మా సైడ్ వచ్చేసి పావు కిలో 600 రూపాయలండి. ఇప్పుడు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే 150 రూపీస్ పెరిగింది. ఇది చూసారు కదా, ఇది పావు కేజీ మాత్రమే. ఈ పావు కిలోకి మనం ఈ సైజు బాంబులు ఇంచుమించు ఒక 100 దగ్గరలో కట్టుకోవచ్చండి ఇంట్లోనే తయారు చేసుకొని. నేను మీకు ఏ విధంగా తయారు చేసుకొని చూపిస్తాను. అలాగే వాటితో పాటు మనం ఒత్తులు కూడా తెచ్చుకోవాలండి. పేల్చడానికి మనం చూసారు కదా, ఈ విధంగా ముందుకి ఒత్తు ఉండేలాగా ఈ ఒత్తులు కొనుక్కొని తెచ్చుకోవాలి. ఈ ఒత్తులు కూడా ఒకటి 10 రూపాయలు పడిందండి నాకు ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇవి కూడా రేట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. ఒక ఒత్తు 10 రూపాయలు పడింది. ఇందులో ఒత్తులు చాలా రకాలు ఉంటాయి. కంపెనీ ఒత్తులు ఉంటాయి, ఈ టైప్ ఆఫ్ ఒత్తులు ఉంటాయి. కంపెనీ ఒత్తులు అయితే ఇంకా కాస్ట్ అండి. మనకి ఒరిజినల్గా బాంబులకి ఎలాగైతే వస్తే అవి ఉంటాయి. ఇవి కూడా కంపెనీ కానీ కొద్దిగా తక్కువ రకంవి, కానీ బాగానే పేలుతుంది. నేను ఆల్రెడీ మీకు పేల్చి కూడా షార్ట్లో కూడా పెట్టి చూపించాను. సౌండ్ ఎలా వచ్చింది కూడా మీరు నా షార్ట్లోకి వెళ్ళి చూడండి. ఓకే, మరింత ఆలస్యం, తయారు చేయడం మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం ఏం చేసుకోవాలంటే పేపర్ని ఈ విధంగా తీసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విధంగా స్క్వేర్ టైప్లో పీస్ కట్ చేసి పెట్టుకోవాలండి. కొంచెం చిటికెడు అంటే చిటికెడు మీద కొంచెం ఎక్కువ పౌడర్ తీసుకొని ఈ విధంగా వేసుకుంటాం. చూసారు కదా, ఈ విధంగా ఇంత రవ్వ. మరీ ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోండి, కాకపోతే ఎక్కువ సౌండ్ బాగా ఎక్కువ వస్తుందండి ఇది. సో తక్కువ పెట్టుకుంటాను బెటరు. సౌండ్ పొల్యూషన్ కలగడం అయితే నేనైతే ఎంకరేజ్ చేయను. మన సరదా మన వరకే ఉండాలి, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు.
ఆ పక్కన కదా చూసారు కదా, ఇప్పుడు మనం ఇలా పౌడర్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఒత్తులు మనం పెట్టుకోనండి. ఈ తయారు చేసిన ఈ స్టార్టింగ్లోనే ఒత్తులు మనం పెట్టాలి. ఒక ఒత్తు వచ్చేసరికి మన చెయ్యి అంత సైజు ఉంటుంది. చూసారు కదా, ఈ సైజు ఉంటుంది. ఒక ఒత్తుని మనం ఒక 4-5 బాంబులు తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా సగం ముక్కను కట్ చేసుకుంటున్నాం. చూసారు కదా, ఈ విధంగా ఈ పీస్ని ఈ విధంగా కట్ చేసుకొని తర్వాత మనం ఈ పీస్ ఏదైతే ఉందో సరే ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఈ ఒత్తిని మనం ఇలా పెట్టుకుంటామండి. పెట్టుకున్నాక జస్ట్ వన్ ఫోల్డ్ దగ్గరికి ఫోల్డ్ చేసుకుంటాం. ఒక సైడు ఒత్తిని దగ్గరికి వచ్చేలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ హాఫ్ ఆఫ్ the fold మళ్ళీ చేసుకుంటామండి. ఇలాగా చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాక నైస్గా దగ్గరికి ఫోల్డ్ చేసుకుంటూ ఉండాలండి, ఇలాగా పొట్లం కట్టే విధంగా. అప్పుడే మనకి లోపల మెయిన్ బాంబ్ అనేది తయారవుతుంది, పటాస్కాయ అనేది. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకోవాలండి. ఈ పైన కూడా జాగ్రత్తగా ముందు అనేది కింద వలగకుండా మనం జాగ్రత్తగా దారం సహాయంతో మనం దీన్ని ఇప్పుడు దగ్గరగా చుట్టుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగానే ఇలా ఫోల్డ్ చేసి ఏదైతే మీ ఇంట్లో దారం కానీ తాడు కానీ ఏదో ఒక దాంతోనే మరీ టైట్గా మరీ కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా ఒత్తు దగ్గరకు కూడా మనం చుట్టుకోలేండి. ఎందుకంటే ఎక్కడ లీక్ ఉండకూడదు, మందు అనేది బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా కట్టుకోవాలండి. చూశారు కదా, ఈ విధంగా ఒత్తులు కూడా జాగ్రత్త అండి, నలగకుండా చూసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనం తయారు చేసేయాలండి. మరీ టైట్గా వద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీపావళి సామాన్లు అంటేనే రిస్క్, అందులో ఇంట్లో తయారు చేయడం మరీ రిస్క్. జాగ్రత్తగా ప్రికాషన్గా తయారు చేయండి. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్నాక ఇవి మనం పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇవ్వండి. ఈ విధంగా మనం ఫస్ట్ లోపలగా తయారు చేసుకోవాలండి. ఇవి లోపల భాగాలండి. తర్వాత మనం పేపర్ని ఒక రోల్గా చుట్టుకొని మనం పేపర్ని ఒక చిన్న పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని, ఎందుకంటే దీనికి సపోర్ట్గా మనకు రావాలండి. పేపర్ చుట్టేటప్పుడు ఈ పైనకి ఇలా పెట్టుకుంటాం. ఈ ఎడ్జ్కి పెట్టుకున్నాక ఏదైతే మనం లోపల తయారు చేసుకున్నామో ఇది ఇక్కడ పెట్టాలండి. ఇది ఇక్కడ పెట్టాక జాగ్రత్తగా ఇలాగ రోల్ చేసుకుంటూ వెళ్ళాలి.
విధంగా మనం దగ్గరగా చుట్టుకోవాలండి. ఎన్ని పేపర్లు చుడితే అంత సౌండ్ ఎక్కువ వస్తుంది. అలాగే పేపర్లు కూడా మనకి ఎక్కువగా తులుతాయి బయటికి. మళ్ళీ వీటికి కూడాను దారం సహాయంతో నేను చుడుతున్నానండి. అలాగే ఇప్పుడు నేను మళ్ళీ ఇంకో పేపర్ సహాయంతో రోల్ చుడుతున్నాను చూడండి. ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, ఏం పెద్ద శ్రమే ఉండదు, కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. చూసారు ఫ్రెండ్స్, అంతే. ఒక్కొక్క లేయర్ మీద ఆ కాగితం వాడకుండా మన దారం సపోర్ట్తోని ఇలాగ చుట్టుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను. చూసారు కదా, ఈ విధంగా మనం చుట్టుకోవాలండి. అలాగే ఇవి ట్రై చేసిన తర్వాత ఎలా పేలాయో కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఏ విధంగా అయితే సౌండ్ వచ్చిందో, మీకు సాటిస్ఫై అయ్యారో లేదో కూడా నాకు చెప్పండి. చూసారా ఫ్రెండ్స్, ఇంతే సింపుల్గా ఇలాగ ఇంట్లోనే పేపర్ బాంబ్స్ తయారు చేసుకున్నాం. గన్ బాంబ్స్ అంటాం మేము. ఈ విధంగా ఇంతేనండి సింపుల్ ప్రాసెస్. చూసారు కదా, ఇవేనండి. ఇంకా మనకి సైజు పెద్దది కావాలనుకుంటే ఇలాగే పేపర్స్ని రోల్స్గా దీని చుట్టూ చుడితే ఈ సైజు వరకు మనం చేసుకోవచ్చండి. ఈ వలంగా కావాలన్నా సరే పేపర్స్ ఎక్కువ అనేది మనం పేలిన తర్వాత తులుతాయి, అదొక సరదాగా ఫీల్ అవుతాం మనం. అంతేనండి. ఇదే ఈ సంవత్సరం ఈ వీడియోతో మేము మీ దగ్గరికి రావడం జరిగింది, మీ ముందుకు రావడం జరిగింది. సో తప్పకుండా వీడియోని నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి friends. Thanks for watching this video. Again wish you happy and safe Diwali. Thank you friends. Bye bye. Take care.